Hi friends, welcome to our channel. మనకి ఈరోజు న్యూస్ పేపర్లో గాను మనకి హైదరాబాద్లో సంబంధించినటువంటి మూడు కంపెనీల నుంచి మనకి ఉద్యోగాలు అనేది మెన్షన్ చేస్తారు. అవి ఏ విధంగా ఉన్నది, ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉద్యోగాలు ఉన్నది మెన్షన్ చేస్తారు. నేను వాటి గురించి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి, శామ్సాగ్ రింగ్స్ లిమిటెడ్ కంపెనీ నుంచి Hyderabad manufacturing automobile pieces and rings the 39 years required the following persons. అంటే 35 39 సంవత్సరాలుగా నుంచి మనకి ఇక్కడ ఉందని మెన్షన్ చేశారు. ఏరియా సేల్స్ ఆఫీసర్ నుంచి మనకి పోస్టులకు గాను ఏం పోస్టులు ఉన్నాయి అని అంటే, ఏరియా సేల్స్ ఆఫీసర్గా మనకి పోస్టింగ్ అనేది ఇస్తానని మెన్షన్ చేశారు. The state based Hyderabad, Nizamabad, 2 to 3 year experience in automobile marketing field, Telugu, Hindi, English languages. చూడండి, ప్రొఫెషనల్ అంటే పీరియడ్ మనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లు తెలిసి ఉండాలి. అంటే ఏదో ఒక లాంగ్వేజ్ అనేది ఎక్కువగా తెలిసి ఉన్నటువంటి ఆటోమొబైల్ కంపెనీ నుంచి మనకి ఏరియా సేల్స్ ఆఫీసర్గా మనకి పోస్టింగ్ అనేది ఇస్తానని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూసి 22 నుంచి 30 ఇయర్స్ ఉండాలని. Interested candidates may be send their resume to, మనకి ఓన్లీ రెజ్యూమ్ కనెక్ట్ సెండ్ చేసేయాలి. ఎక్కడికి? Email the rmcs.samsrag.com. లేదా ఏమైనా డౌట్ ఉంటే మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తారు. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ గురించి మనం కాల్ చేసినా కూడా మన వెబ్సైట్కి సంబంధించిన కూడా మెన్షన్ చేస్తారు. వాటికి మనకి ఓన్లీ మెయిల్కి మాత్రం మనం రెజ్యూమ్ని సెండ్ చేసినట్లయితే మనకు అనేది మనకి ఇంటర్వ్యూకి అనేది పిలిచి ఆటోమేటిక్గా మనకి అనేది సెలెక్ట్ అయినట్లయితే డైరెక్ట్ జాబ్ ఇస్తామని కూడా మెన్షన్ చేశారు. నెక్స్ట్ పొజిషన్ చూసుకునేసరికి, ఇంకొక పోస్ట్ దగ్గర చూసుకునేసరికి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే SRM University walk in interview for faculty positions. అంటే ఓన్లీ ఫ్యాకల్టీ అంటే స్టడీకి సంబంధించినటువంటి జాబ్స్ అన్నమాట. చూడండి, SRM University, AP, Andhra Pradesh invite application for following positions in the departmental computer science engineering. Interested candidates to science and engineering తెలిసినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలని మెన్షన్ చేస్తారు. క్వాలిఫికేషన్ పొజిషన్ చూడండి, అసిస్టెంట్ ప్రొఫెసర్. క్వాలిఫికేషన్ దగ్గర చూసుకున్నట్లయితే PhD CSC computer based submitted, అంటే యూజీసీ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్స్. అంటే మనకి కంప్యూటర్ బేస్డ్ సిఎస్సి చేసిన క్యాండిడేట్స్ మనం అప్లై చేసుకోవాలని మెన్షన్ చేస్తారు. Candidate will be PhD relevant experience also welcome to attend the interview.
సిఎస్సి చేసినటువంటి క్యాండిడేట్ని మనకి అప్లికేషన్గా మెన్షన్ చేస్తారు, అప్లికేషన్ చేసుకోవచ్చుగా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఈ పోస్టులు అనేది హైదరాబాద్లో ఉంటున్నాయని మెన్షన్ చేశారు. Walk in interview schedule 11th August 9వ morning 9 to evening 4:30 వరకు ఇంటర్వ్యూ ఉంటుంది. అక్కడ సిఎస్సి చేసిన క్యాండిడేట్స్ ఎవరినైనా కూడా అప్లై చేసుకుని ఇంటర్వ్యూ కలవాలనేది కూడా మెన్షన్ చేస్తారు. వెన్యూ అడ్రస్ దగ్గర చూసుకున్నట్లయితే ఆదిత్య హోమ్టెల్ చూడండి, బల్కంపేట్ రోడ్, ఇక్కడ మనకి సత్యం థియేటర్ పక్కన మనకి అమీర్పేట్ హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఒకసారి సిఎస్సి చేసిన క్యాండిడేట్స్ ఉంటే మనకి అప్లై చేసుకోండి. అదేవిధంగా నేను ఇంకొకటి నెక్స్ట్ చూస్తాను, మూడో కంపెనీకి సంబంధించినటువంటి అంటే branch managers walk in interview for Jain group loans, అంటే జేఎల్జీ గ్రూప్ లోన్స్ రిక్రూట్మెంట్స్ సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్టయితే బిఎం అంటే branch managers 4 years experience in finance sector, 4 సంవత్సరాల ఫైనాన్స్ సెక్టార్లో ఉన్నటువంటి క్యాండిడేట్, ఇన్సూరెన్స్ సెక్టార్ తర్వాత గ్రాడ్యుయేట్ ఏబో 35 సంవత్సరాలు మించి ఉండకూడదు. డేట్ చూసుకున్నట్లయితే 13 ఆగస్టు 2024 మనకి ఆ రోజు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామని మెన్షన్ చేశారు. Morning 10 to 4 PM, hotel Sharia near by bus stand beside Kalyani Lakshmi shopping mall, Hanumakonda. తర్వాత బిఎం లొకేషన్ ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, వరంగల్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి లొకేషన్స్లో మనం అప్లై చేసుకోవాలని డ్యూటీ ఉందని మెన్షన్ చేశారు. మనకి ఇంటర్వ్యూకి ఎక్కడికి వెళ్ళాలంటే హనుమకొండకి వెళ్ళాలని మెన్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్. మళ్ళీ ఇంకో విషయం ఇక్కడ చూడండి, మనకి అడ్రస్ కూడా మనం మెన్షన్ చేస్తారు. మన డౌట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తారు. ఈ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మనకి ఇంటర్వ్యూ ఏ టైము మనకి ఏమైనా డౌట్స్ ఉన్నాయో వాటి గురించి తెలుసుకోవడానికి కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. కాల్ చేసి ఒకవేళ ఈ హనుమకొండ, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, వరంగల్ సంబంధించిన క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. Okay friends, thank you.